Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ పద్దెనిమిదో భాగాన్ని వినేద్దాం. హలో మిస్టర్ హీరో రౌడీ గారు, నేను ఇక్కడ ఉన్న గోడలతో కుర్చీలతో మాట్లాడడం లేదు, మీతోనే మాట్లాడుతున్నాను. ఆ విషయం అర్థమవుతుందా మీకు? ఇదిగో టిఫిన్ తినండి అంది కావ్య. అసలే ఫ్రస్ట్రేషన్లో ఉన్న కృష్ణప్రసాద్ ఆ ప్లేట్ విసిరికొట్టి, ఈరోజు ఉండి రేపు వెళ్ళిపోయేదానివి, నీకు నాతో పనేంటి? నేను తింటే నీకేంటి, తినకపోతే నీకేంటి? పో ఇక్కడి నుండి, ఇంకెప్పుడు నా కళ్ళ ముందు కనిపించకు అన్నాడు ఆవేశంగా. చాలా రోజుల తర్వాత అతను అంత కోపంగా మాట్లాడేసరికి కావ్యకి ఏడుపు వచ్చేసింది. ఏం మాట్లాడకుండా కళ్ళ నిండా నీళ్ళతో అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళాక కృష్ణప్రసాద్కి తన పొరపాటు అర్థమైంది. ఛా, ఏంటి ఇలా చేశాను, అనవసరంగా తన మీద అరిచానే అనుకుని తన చేతికి మంచానికి వేసి గట్టిగా కొట్టుకున్నాడు. అయినా నేను తనతో ఇలా ఉండడమే కరెక్ట్, ఎప్పటికైనా నా జీవితం నుండి తను వెళ్ళిపోవాల్సిందే కదా, తన దృష్టిలో నేను రౌడీగానే ఉంటాను అనుకుని బయటికి వెళ్ళిపోయాడు. కృష్ణప్రసాద్ మాటల్ని తలుచుకుని కావ్య ఏడుస్తోంది. అసలు నేను ఏమన్నానని నన్ను అన్ని మాటలు అన్నావు? ఇన్ని రోజులు నీ ప్రవర్తన చూసి నువ్వు మారిపోయావేమో అనుకున్నాను, నీతో నా జీవితాన్ని ఊహించుకున్నాను. ఇప్పుడే తెలిసింది నువ్వు మారలేదని, నా మీద ప్రేమ లేదని. నేనంటే అంత ఇష్టం లేనప్పుడు నన్నెందుకు ఇంకా ఇక్కడ ఉంచడం? వదిలేస్తే నా దారిన నేను వెళ్ళిపోతాను కదా. అయినా నేనెందుకు నీతో అన్ని మాటలు పడాలి? ఇప్పుడే వచ్చి అటో ఇటో తేల్చుకుంటా అని కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళింది. కానీ అతని గదిలో లేడు. ఇంతలోనే ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఎక్కడికి వెళ్ళినా ఇంటికే కదా వచ్చేది, వచ్చాక చెప్తా వాడి పని అనుకుంది. ఏంట్రా నువ్వు చేసిన పని? నీ కోపం అంతా తనపై చూపిస్తావా? నీకు బుద్ధుందా అసలు? నీ మాటలకి తను ఎంత ఫీల్ అయి ఉంటుంది అన్నాడు లక్కీ. ఏం చేయండిరా, నీకు తెలుసు కదా నా కోపం గురించి, ఆ టైంలో ఏం మాట్లాడానో కూడా నాకే తెలీదు అన్నాడు కృష్ణ. అప్పుడు తెలియలేదు కానీ ఇప్పుడు బాధపడుతున్నావుగా, అనడం ఎందుకు, బాధపడడం ఎందుకు? అయిందేదో అయిపోయింది, వెళ్ళి తనకి సారీ చెప్పు అన్నాడు లక్కీ. ఏం చెప్పాలిరా, నువ్వే చెప్పు. తను అడిగే ప్రశ్నలకి నేను జవాబు ఇవ్వగలనా? అసలు తన లైఫ్ ఇలా అవడానికి కారణం నేనే కదా. నా కోపంతో నా ఆవేశంతోనే ఇదంతా. ఇంటికి వెళ్ళాక అతన్ని ఎలా ఫేస్ చేయాలో అర్థం కావడం లేదు. ప్రేమించిన అమ్మాయిని బాధ పెట్టడం తప్ప ఇంకేమీ చేయని అసమర్థుణ్ణి. అటు నాన్నకి ఎదురు చెప్పలేను, ఇటు కావ్యకి దగ్గరవ్వలేను అన్నాడు కృష్ణ. నీ పరిస్థితి చూస్తే నాకు కూడా బాధగానే ఉంది బావా, కానీ నువ్వు ఇలా బాధపడుతూ కూర్చుంటే లాభం లేదు. నువ్వు మీ నాన్న మాటకే కట్టుబడి లాస్యని పెళ్లి చేసుకోవాలని అనుకుంటే ముందు ఆ విషయం కావ్యతో చెప్పు. ఆమెకు క్షమాపణ చెప్పి తనను నువ్వే పుట్టింటికి పంపించు అన్నాడు లక్కీ. అది నా వల్ల కాని పనిరా, తను నా కళ్ళ ముందు లేకపోతే నేను ఉండలేనేమో అనిపిస్తుంది. లాస్యతో నా పెళ్ళి అయ్యే వరకు తను ఇక్కడే ఉంటుంది అన్నాడు కృష్ణ. నువ్వు నాకు ఎప్పటికీ అర్థం కావురా, సరే నీకు నచ్చినట్లు చేయి, కానీ కావ్యని మాత్రం బాధ పెట్టకు అన్నాడు లక్కీ. రేయ్, తనిప్పుడు నా ప్రాణం రా, నా ప్రాణాన్ని నేనెందుకు బాధ పెడతా చెప్పు అన్నాడు కృష్ణ. ఏమన్నావు, ప్రాణమా? భారీ డైలాగులు బాగానే చెప్తున్నావు, మరి పొద్దున ఎందుకు గుర్తులేదురా ఆ ప్రాణం నీకు అన్నాడు లక్కీ. ఏదో అలా జరిగిపోయింది, అంతా తెలిసి కూడా అడుగుతావేరా, పద అలా మిల్లు వరకు వెళ్ళొద్దాం అన్నాడు కృష్ణ.
కావ్య కృష్ణప్రసాద్ కోసం ఎదురు చూస్తోంది. అతను రాగానే అలా అనాలి ఇలా అనాలి అని బాగా ప్రాక్టీస్ చేస్తుంది. ఇంతలో అతని కారు వచ్చి సౌండ్ కారు వచ్చిన సౌండ్ వినిపించింది. పరుగున గుమ్మం దగ్గరికి వెళ్ళి అతను రావడం చూసి నడుంపై చేయి వేసుకుని, వస్తున్నాడండి పెద్ద రౌడీ, పొద్దున నన్ను కారణం లేకుండా తిట్టి ఏమీ ఎరిగినట్లు ఎలా వస్తున్నాడో చూడు, వీడికి నా సంగతి పూర్తిగా తెలియక నాతో పెట్టుకున్నాడు, ట్రై చేస్తే నేను వీడికంటే పెద్ద రౌడీని, ఈరోజు వీడు నా చేతుల్లో అయిపోయాడు అని కృష్ణాని కోపంగా చూస్తుంది. ఒక్కసారిగా ఆమె చూపు అతడి వెనక ఉన్న అమ్మాయిపై పడింది. ఎవరా అమ్మాయి, హీరో రౌడీతో ఎందుకు వస్తుంది అనుకుంది. ఆ అమ్మాయి కృష్ణప్రసాద్ మరదలు లాస్య అని ఆమెకి తెలియక ఏదేదో ఊహించుకుంది. లాస్య కృష్ణప్రసాద్ పక్కగా వచ్చి అతని చేతిలో చేయి వేసి అతనితో నవ్వుతూ ఏదో చెప్తూ వస్తుంది. ఏంటిది, వాడి చెయ్యి అలా పట్టేసుకుంది, వాళ్ళ భుజాలు కూడా టచ్ అవుతున్నాయి, పైగా నవ్వుతూ మాట్లాడుతుంది, వీడు కూడా దాని మాటలు పల పల్లికిలిస్తున్నాడు, అసలు ఏంటి సంగతి నాకు తెలియాలి తెలియాలి అనుకుంది కావ్య ఎంఎస్ నారాయణ గారి స్టైల్లో. వాళ్ళిద్దరూ కావ్యకి దగ్గరగా వచ్చేశారు. లాస్య కావ్యను పైనుండి కిందికి చూసి, బావా ఎవరి అమ్మాయి దారికి అడ్డంగా నిలబడింది అంది. ఆ అమ్మాయి ఎవరో నీకు తర్వాత చెప్తానని కావ్య చేయి పట్టుకుని పక్కకి లాగి, నువ్వు చాలా రోజుల తర్వాత ఇక్కడికి వస్తున్నావు, కుడికాలు పెట్టి లోపలికి రా అంటూ అక్కడికి వచ్చారు సరోజ గారు. లాస్య ఆవిడ చెప్పినట్టే కుడికాలు పెట్టి లోనికి వచ్చి, మమ్మీ నిన్ను చాలా మిస్ అయ్యా అంది ఆమెని హగ్ చేసుకుని. ఓ, ఇది ఈవిడిగారి కూతురా, అయితే హీరో రౌడీకి మరదలన్నమాట. ఎంత మరదలైతే మాత్రం అలా చేతుల్లో చేతులు వేసుకొని మాట్లాడాలా, దీనికి బుద్ధి లేకపోతే వాడి బుద్ధి ఏమైంది అనుకుంది కావ్య. కృష్ణప్రసాద్ లాస్య చేతిని విడిపించుకుని తన గదికి వెళ్ళిపోయాడు. సావిత్రమ్మ గారు లాస్యను చూసి, ఎలా ఉన్నావమ్మా లాస్య, నిన్ను చూసి చాలా రోజులైంది, ఎప్పుడో చిన్నప్పుడు చూశాను, చాలా పెద్దదానివయ్యావు, ఇదిగో నీకు ఇష్టమని అరిసెలు చేస్తాను తిను అన్నారు. Thanks అత్త అంటూ ఒక అరిసె తీసుకుని ప్రతాప్ రెడ్డి గారి గదికి వెళ్ళి, మామయ్య నన్ను ఆశీర్వదించండి అంటూ ఆయన కాలికి మొక్కింది. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని దీవించి, ఇంకేంటి కోడలి పిల్ల విశేషాలు, పెళ్లికల వచ్చేసిందే నీకు, ఏంట ఏమంటున్నాడు మీ బావ అన్నారు. అవన్నీ నీకు చెప్పకూడదు మామయ్య, ముందు మా ఎంగేజ్మెంట్కి ముహూర్తం పెట్టించండి, నేను వెళ్ళి బావతో మాట్లాడొస్తా అని కృష్ణ గదికి వెళ్ళింది. కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్తున్న లాస్యను చూసి, ఇదేంటి వాడి దగ్గరికి వెళ్తుంది, వాడితో ఏం పని అనుకుని ఆమె వెనకే వెళ్ళింది కావ్య. కృష్ణప్రసాద్ మీద కో ఉన్న కోపం మర్చిపోయి లాస్య ఎందుకు అతని దగ్గరికి వెళ్ళిందా అని మాత్రమే ఆలోచిస్తుంది. కృష్ణ మంచంపై పడుకుని లాస్య తనతో వస్తున్నప్పుడు కావ్య ఎక్స్ప్రెషన్ తలుచుకుని నవ్వుకున్నాడు. ఏంటి బావా నీలో నువ్వే నవ్వుకుంటున్నావు, నేను గుర్తొచ్చానా అంటూ అతని పక్కన కూర్చుంది లాస్య. అదేం కాదు, ఏదో జోక్ గుర్తొచ్చింది, నువ్వేంటి ఇలా వచ్చావు అంటూ మంచం పైన లేచి కూర్చున్నాడు కృష్ణ. ఏం లేదు బావా, నీతో మాట్లాడి చాలా రోజులైంది అందుకే. ఇంకేంటి బావా విశేషాలు, నీకు తెలుసా రేపు అమ్మ వాళ్ళు మన ఎంగేజ్మెంట్కి డేట్ ఫిక్స్ చేస్తారట, నీకు ఎలా ఉందో కానీ నాకైతే చాలా హ్యాపీగా ఉంది అంది లాస్య.
ఆ మాటలు విన్న కావ్య షాక్ అయింది. రౌడీకి ఈ పొగరుబోతు పిల్లకి పెళ్ళా? ఇది ఎలా సాధ్యం? అత్తమ్మకు ఈ విషయం తెలుసా? తెలిస్తే నాకెందుకు చెప్పలేదు? అసలు హీరో రౌడీ ఏమనుకుంటున్నాడు? నన్ను కాదని ఆ అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకుంటాడు అనుకుంది. మళ్ళీ అంతలోనే, అయినా నేనెందుకు ఇలా ఆలోచిస్తున్నాను? వాడికి నేనంటే ఇష్టం లేదు కదా, అందుకే తనతో పెళ్లి కొప్పుకున్నాడు. అయితే ఇప్పుడు నన్ను ఇక్కడి నుండి పంపించేస్తాడా అనుకుంది. అలా అనుకోగానే తన మనసంతా బాధతో నిండిపోయింది. తనకు తెలియకుండానే కళ్ళల్లో నుండి నీళ్లు వచ్చేస్తున్నాయి. వెంటనే గదిలోకి వెళ్ళి ఈ విషయం ఎవరితో అయినా చెప్పాలి, ఎవరికి చెప్పాలి అని ఆలోచించి లహరికి కాల్ చేస్తుంది. ఏంటే ఇప్పుడు గుర్తొచ్చిందా నీ ఫ్రెండు? రేపే నా పెళ్ళి, ఇంతకీ బయలుదేరేవా లేదా అంది లహరి. నీ పెళ్లి సంగతి పక్కన పెట్టు, ఇక్కడ హీరో రౌడీకి తన మరదలతో పెళ్లి ఫిక్స్ చేశారే అని జరిగింది చెప్పింది కావ్య బాధగా. ఎందుకే అంత బాధపడుతున్నావు? నీకు అతనంటే ఇష్టం లేదు కదా, అలాంటప్పుడు అతను ఎవరిని పెళ్లి చేసుకుంటే నీకెందుకు? నువ్వు ఎప్పుడెప్పుడు అక్కడి నుండి బయటపడేలా బయటపడేలా ఎలా అని చూస్తున్నావు కదా, ఆ అవకాశం నీకు ఈ రూపంలో వచ్చింది. నాకు తెలిసి అతనే స్వయంగా నిన్ను అక్కడి నుండి సాగనంపుతాడు అంది లహరి. ఏంటి లహరి, నువ్వు ఏదో కొంచెం ఓదార్పు ఓదార్స్తావని నీకు కాల్ చేస్తే లేనిపోనివి చెప్పి నన్ను ఇంకా బాధ పెడుతున్నావు అంది కావ్య. మరేం చేయాలి? నీకు వాడంటే ఇష్టం ఉంటే ఏదైనా చెప్పేదాన్ని. నువ్వే నాకు చాలాసార్లు చెప్పావు, ఆ విషయం మర్చిపోయావా అంది లహరి. చెప్పాను కానీ అని ఆగిపోయింది కావ్య. నీ మనసులో ఏముందో నాకు అర్థమైంది, ఇప్పటికైనా ఓపెన్ అవ్వవే, ఇంకా లేట్ చేస్తే నీకే ప్రాబ్లం అంది లహరి. అయితే నన్ను ఇప్పుడు ఏం చేయమంటావు అంది కావ్య. నాకు తెలుసు కావ్య, నువ్వు అతన్ని ప్రేమిస్తున్నావని, నీ మనసులో ఏముందో అతనితో చెప్పాలి కదా, ఒకసారి అతనితో మాట్లాడి చూడు అంది లహరి. ఏంటే మాట్లాడేది, వాడు ఆల్రెడీ లాస్యతో పెళ్లి ఒప్పేసుకున్నాడు. నేనంటే ఇష్టం లేదు కాబట్టే ఈ పెళ్లి ఒప్పుకున్నాడు. ఇప్పుడు నేను సిగ్గు లేకుండా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు లేకుండా బ్రతకలేను, నా కోసం ఈ పెళ్లి ఆపేయని ఎలా అడగను? అడిగినా వాడు ముందు చులకన అవడం తప్ప ఇంకేం లాభం లేదు అంది కావ్య. అన్ని మాటలు నువ్వే చెప్తున్నావు, ఇక నేను చెప్పడానికి ఏమీ లేదు, నీ మనసు ఎలా చెప్తే అలా చెయ్యి అంది లహరి. ఏమోనే, నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఫస్ట్లో వాడు అసలు నచ్చేవాడే కాదు, ఎప్పుడు ఇక్కడ నుండి వెళ్ళిపోదామా అని చూసేదాన్ని. కానీ ఇప్పుడు నాకు తెలియకుండానే వాడిని లవ్ చేయడం స్టార్ట్ చేశాను. అందుకేనేమో వాడు ఆ అమ్మాయితో క్లోజ్గా ఉంటే నాకు నరకంలో ఉన్నట్లుంది. ఆ లాస్యని చంపాలన్నంత కోపం వస్తుంది అంది. కావ్య, ఎక్కువ ఆలోచించి మనసు పాడు చేసుకోకు. జస్ట్ వాళ్ళ పెళ్లి ఫిక్స్ చేశారు అంతేకాని పెళ్ళి అవ్వలేదు. ఇంకో పాయింట్ ఏమిటంటే అతను మరో పెళ్లి చేసుకోవాలంటే చట్ట ప్రకారం నీకు విడాకులు ఇవ్వాలి, నువ్వు దానికి ఒప్పుకోకు అంది లహరి. అది కాదు లహరి, వాడికి నేనంటే ఇష్టం లేనప్పుడు కనిపించడం కలిసి ఉండడం కూడా మంచిది కాదు కదా అంది కావ్య. మరి అలాంటప్పుడు ఎందుకంత ఫీల్ అయిపోతున్నావు? వాళ్ళ పెళ్లి దగ్గరుండి చేసి హైదరాబాద్ వచ్చి తీరిగ్గా నా పెళ్లి ఆల్బమ్ చూద్దు గాని అంది లహరి వెటకారంగా. పోవే, అంటే నేను నీ పెళ్ళికి రానని ఫిక్స్ అయిపోయావా అంది కావ్య. నువ్వున్న సిచ్యువేషన్లో వస్తావన్న నమ్మకం నాకు లేదులే అంది లహరి. ఏయ్ పిచ్చి, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి, నీ పెళ్ళికి నేను ఎలా మిస్ అవుతాను? తప్పకుండా వస్తా, పల్లవి డైరెక్ట్గా అక్కడికే వస్తానంది అంది కావ్య.
ఇప్పుడు నాకు హ్యాపీగా ఉంది. సరే వచ్చాక మాట్లాడుకుందాం, అమ్మ పిలుస్తుంది అని కాల్ కట్ చేసింది లహరి. పెళ్ళికి వెళ్తా అని కృష్ణకి చెప్పాలి అనుకుని కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళింది. లాస్య ఇంకా అక్కడే ఉంది. దొంగ మొహంది, ఇంకా ఇక్కడేం చేస్తుంది అనుకుంది కావ్య. కృష్ణప్రసాద్ కావ్యను ఏంటి అన్నట్లు చూశాడు. రేపు లహరి పెళ్ళి వెళ్దాం అనుకుంటున్నాను అంది కావ్య. సరే వెళ్ళిరా అన్నాడు కృష్ణ. ఏంటి ఇంత తేలిగ్గా ఒప్పుకున్నాడు, నేను వెళ్తే దీంతో రొమాన్స్ చేయడానికి చేయడానికా అనుకుంది కావ్య మనసులో. బావా, ఎవరి అమ్మాయి, మన ఇంట్లో ఎందుకుంటుంది, నీ పర్మిషన్ కోసం ఎందుకొచ్చింది అంది లాస్య. కృష్ణప్రసాద్కి ఏం చెప్పాలో అర్థం కాక కావ్యని చూశాడు. ఏంటి నన్ను చూస్తున్నా, దానికి చెప్పు నేను నీ పెళ్ళానని అనుకుంది కావ్య. ఇంతలో లాస్యకి ఫోన్ రావడంతో అక్కడి నుండి వెళ్ళిపోయింది. బలవంతంగా మెడలో తాళి కట్టడం కాదు, నేను నీ పెళ్ళాన్ని అని చెప్పుకునే ధైర్యం కూడా ఉండాలి అని మనసులో అనుకుని కృష్ణప్రసాద్ని కోపంగా చూసి వెళ్ళిపోయింది కావ్య. రాత్రి భోజనాలయ్యాక కావ్య తన ప్రయాణం గురించి సావిత్రమ్మ గారికి చెప్పింది. కావ్య ఈ టైంలో హైదరాబాద్ వెళ్ళడం ఆమెకిష్టం లేదు, కానీ కావ్య బాధపడుతుందని సరే తల్లి జాగ్రత్తగా వెళ్ళిరా, కానీ పెళ్ళైన వెంటనే వచ్చేసేయ్ అన్నారు. సరే అత్తమ్మ, మీతో ఒక విషయం మాట్లాడాలి అంది కావ్య. ఏంటమ్మా అది అన్నారు సావిత్రమ్మ గారు. అదే అత్తమ్మ, మీ అబ్బాయికి లాస్యకి పెళ్ళి అనుకుంటున్నారట, నిజమేనా అంది కావ్య. ఈ విషయం నీకెలా తెలిసింది అన్నారు సావిత్రమ్మ గారు. ఎలా తెలిస్తే ఏంటత్తమ్మా, నేను విన్నది నిజమేగా అన్నది కావ్య. అవును కావ్య అని ఆమెకు ప్రతాప్ రెడ్డి గారు తనతో అన్నది చెప్పి, నన్ను తప్పుగా అనుకోకురా, నువ్వు బాధపడతావని నీకు ఇదంతా చెప్పలేదు అన్నారు. ఇందులో బాధపడ్డానికి ఏముంది అత్తమ్మ, ఎప్పటికైనా ఇలా జరగాల్సిందే కదా అని ఎప్పట్లానే కృష్ణప్రసాద్ గదికి వెళ్ళింది. కృష్ణప్రసాద్ కావ్య రావడం చూసి నిద్రపోయినట్లు నటించాడు. సచ్చినడు, చేసిందంతా చేసి ఎంత ప్రశాంతంగా నిద్రపోతున్నాడు చూడు, నిద్రలో ఏమీ ఎరగని అమాయకుల్లా ఉన్నాడు, వదిలేస్తే ఇంకో రెండు పెళ్ళిళ్ళు చేసుకుంటాడు అని అతని కోపంగా చూసి, వెళ్ళరా వెళ్ళు, కనిపించిన ప్రతి అమ్మాయికి తాళి కట్టి తీసుకురా, ఈ ఇల్లు నీ గుండె చాలా విశాలమైనవి కదా, అందరూ తలో గదిలో పడుకుంటారు, మహానుభావుడు పేరుని సార్థకం చేసుకుంటున్నాడు అనుకుని కావ్య కూడా పడుకుంది. కావ్య కృష్ణప్రసాద్ గదిలోకి వెళ్ళడం చూసిన లాస్య సావిత్రమ్మ గారి దగ్గరికి వెళ్ళి, అత్త ఆ అమ్మాయి ఈ టైంలో బావగదికి ఎందుకు వెళ్ళింది, అసలు ఎవరు తను అంది. సావిత్రమ్మ గారు ఏదో చెప్పబోతుంటే, లాస్య ఇలారా నేను చెప్తాను నీకు అని ఆమెను లోపలికి తీసుకుని వెళ్ళి అంతా చెప్పారు సరోజ గారు. అమ్మా నాకు ఇదంతా ముందే ఎందుకు చెప్పలేదు అని లాస్య చాలా సీరియస్గా కృష్ణప్రసాద్ గదికి వెళ్ళి డోర్ కొట్టింది. ఆ సౌండ్కి కృష్ణప్రసాద్ కావ్య ఇద్దరూ లేచి కూర్చున్నారు. ఈ టైంలో ఎవరు అని డోర్ తీసి ఎదురుగా ఉన్న లాస్యను చూసి ఇదెందుకు వచ్చింది ఇప్పుడు అనుకుంది కావ్య. లాస్య ఆమెను పక్కకి నెట్టి గదంతా పరీక్షించి చూసి కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళి, బాబా అమ్మ చెప్పింది నిజమేనా అంది. ఏంటి అన్నాడు కృష్ణ.
అదే బావా, నువ్వు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకునేది నిజమేనా, నిజమా కాదా అంది లాస్య. నిజమే కానీ అంటూ కావ్యని చూసి ఆగిపోయాడు కృష్ణ. నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదు బావా, అమ్మ నాకంతా చెప్పింది. నీ కోపం నాకు తెలుసు, కానీ మరీ ఇంత కోపం అని నాకు తెలియదు. నువ్వు చేసింది తప్పు అనడం లేదు, కానీ నాకొక్కటే నచ్చలేదు. ఆ అమ్మాయిని ఈ ఇంట్లోని ఒక మూలన ఉంచకుండా నీ గదిలోకి ఎందుకు రానిచ్చావు? జరిగింది ఏదో జరిగిపోయింది, మనిద్దరికి పెళ్లి జరగబోతుంది, ఇక ఆ అమ్మాయిని ఇక్కడి నుండి పంపించు అంది లాస్య. లాస్య, ఇప్పుడు ఇదంతా ఎందుకు, మార్నింగ్ మాట్లాడుకుందాం, వెళ్ళి పడుకో అన్నాడు కృష్ణ. నో బావా, ఈ విషయం తేలే వరకు నాకు నిద్ర రాదు. తను ఇక్కడ ఉండడానికి వీల్లేదు, తను ఎప్పుడు వెళ్తుందో చెప్పు అంది లాస్య. తను ఎక్కడికి వెళ్ళదు, ఇక్కడే ఈ ఇంట్లోనే ఈ గదిలోనే ఉంటుంది. నీకు కావాల్సిన సమాధానం చెప్పాను కదా, నువ్వు ఇక వెళ్ళు అన్నాడు కృష్ణ కోపంగా. అతను అలా అంటాడని ఊహించని లాస్య, ఏంటి బావా నా మీద అరుస్తున్నావు? నేను నీకు కాబోయే భార్యని, నీతో ఈ గదిలో నేను మాత్రమే ఉండాలి, అడ్డమైన వాళ్ళు ఇక్కడ ఉండడానికి వీల్లేదు. తనని ఇక్కడ నుండి ఎందుకు పంపించవో నేను చూస్తాను అని అక్కడి నుండి వెళ్తూ కావ్య దగ్గర ఆగి, అనవసరంగా మా బావతో పెట్టుకున్నావు, నిన్ను చూస్తే జాలిగా ఉంది, అయినా ఇంకా ఎక్కువ రోజులు నువ్వు ఇక్కడ ఉండలేవులే, త్వరలో ఇక్కడ నుండి వెళ్ళడానికి రెడీగా ఉండు అంది లాస్య. అయిపోయిందా, ఇంకా ఏమైనా ఉందా? నువ్వు వెళ్తే నేను కూడా పడుకుంటా అంది కావ్య ఆవలిస్తూ. ఏంటి నా దగ్గరే యాటిట్యూడ్ చూపిస్తున్నావా? నా వల్లే నువ్వు ఇక్కడ నుండి వెళ్తున్నావు, అది గుర్తుపెట్టుకో. ఇంకొక విషయం, ఇక్కడ ఉన్నన్ని రోజులు మా బావకి దూరంగా ఉండు అని లాస్య అక్కడ నుండి వెళ్ళిపోయింది. పోవే పొట్టి బుడంకాయ, నువ్వు చెప్తే నేను వినాలా? అస్సలు వినను అనుకుని లైట్ ఆఫ్ చేసి వెళ్ళి తన ప్లేస్లో పడుకుంది కావ్య. కృష్ణప్రసాద్ కావ్యని చూస్తూ, ఇదేంటి ఇది ఇంత సైలెంట్గా పడుకుంది, కనీసం మాట వరుసకు కూడా లాస్య గురించి కానీ పెళ్లి గురించి కానీ అడగలేదే, అసలు దాని మనసులో ఏముంది, నా పెళ్లి జరిగితే ఇక్కడ నుండి వెళ్ళిపోవచ్చు అనుకుంటుందా అని అనుకున్నాడు. కావ్య నిద్రలో పక్కకు తిరిగి తననే చూస్తున్న కృష్ణాను చూసి, ఏంటి అలా చూస్తున్నావు అంది. నేను నిన్ను చూడడం లేదు, నీ పక్కనే ఉన్న బల్లిని చూస్తున్నా అన్నాడు కృష్ణ. అతను సరదాగా అన్నాడో లేదా నిజంగా అన్నాడో తెలియదు, కానీ అక్కడ నిజంగా బల్లి ఉంది. నేను నీకే భయపడను, ఇక బల్లికేం భయపడతా అని పక్కకు చూసి అక్కడున్న బల్లిని చూసి కెవ్వుమని కేకబెట్టి ఒక్క సెకండ్లో మంచం ఎక్కింది. ఇప్పుడే కదా భయపడ భయపడను అన్నావు, ఇదేంటి అన్నాడు కృష్ణప్రసాద్ నవ్వుతూ. అంటే నాకు మా ఇంట్లో ఉన్న బల్లెలంటే భయం లేదు, మీ ఇంట్లో బల్లంటే భయం అంది కావ్య. నువ్వు దానికి భయపడ్డం కాదు, అదే నీ అరుపు విని పారిపోయింది, ఇక మంచం దిగు అన్నాడు కృష్ణ. అమ్మో అది మళ్ళీ వస్తేనో నేను వెళ్ళను, ప్లీజ్ ప్లీజ్ ఈ ఒక్క రోజుకి ఇక్కడే పడుకుంటా అంది కావ్య. కావ్య అంత క్యూట్గా ఫేస్ పెట్టి అడిగేసరికి ఓకే, కానీ ఈ ఒక్క రోజుకి మాత్రమే అన్నాడు కృష్ణ. సరే అని కావ్య దుప్పటి కప్పుకొని మంచానికి ఒక పక్కగా పడుకుంది. కృష్ణ ఆమెను చూసి నవ్వుకుని మంచానికి మరో పక్క పడుకున్నాడు. ఎందుకో అతనికి నిద్ర పట్టలేదు. కావ్య వైపుకు తిరిగి చూశాడు. అప్పటికే ఆమె నిద్రపోయింది. ఆమెను అలా చూస్తూ ఉండిపోయాడు. కావ్య బాగా చివరిగా ఉండడం వల్ల ఆమె నిద్రలో అటు ఇటు తిరుగుతూ పడబోయింది. కృష్ణ ఆమెను పడకుండా ఆపి మంచం మధ్యకి జరిపాడు. కావ్య మంచి నిద్రలో ఉండడం వల్ల ఆమెకు మెలకువ రాలేదు. మధ్యరాత్రి కావ్యకి ఎందుకో మెలకువ వచ్చి చూసేసరికి ఆమె కృష్ణ గుండెలపై పడుకుని ఉంది. వామ్మో, ఇదేంటి ఇక్కడ ఉన్నాను, వీడు నన్ను ఇలా చూస్తే చంపేస్తాడు అనుకుని అతని చూసింది. అతను మంచి నిద్రలో ఉన్నట్టు అనిపించడంతో వీడు పడుకున్నాడు కదా, కాసేపు ఇలానే ఉంటాను అని అతన్ని మరింత గట్టిగా హత్తుకొని అతని చేతిని తన మీదుగా వేసి అతని గుండె చప్పుడు వింటూ పడుకుంది. నైట్ అంతా మెలకుగా ఉండి అతన్ని చూస్తూ ఉండిపోయింది. ఉదయాన్నే లేచి కృష్ణప్రసాద్ నుదుటిపై కిస్ చేసి, ఇలాంటి రోజు మళ్ళీ నా జీవితంలో వస్తుందో రాదో, ఎందుకురా నా మనసులోకి వచ్చినట్లే వచ్చి దూరం అయిపోతున్నావు, నువ్వు నాకు దక్కవు అన్న ఆలోచన వస్తే చాలు నా గుండెల్లో ఏదో తెలియని బాధ, ఆ పెయిన్ భరించడం నా వల్ల కావడం లేదు. ఇష్టమైన కష్టానివిరా నువ్వు, ఎందుకురా నా లైఫ్లోకి వచ్చావు, ఇలా దూరమై నన్ను ఎందుకు ఏడిపించడానికా, ఇన్ని రోజులు కలుసున్నా నా మీద కొంచెం కూడా ప్రేమ కలగలేదా నీకు అనుకుని అతను కదిలినట్లు అనిపిస్తే మెల్లగా మంచం దిగి వెళ్ళిపోయింది. కాసేపటికి హైదరాబాద్ వెళ్ళడానికి రెడీ అయింది. అన్నీ ఉన్నాయిలే అనుకుని చెక్ చేస్తూ ఉండగా లాస్య కావ్య దగ్గరకు వచ్చి, ఏంటి నిన్నే కదా చెప్పాను, అప్పుడే వెళ్ళిపోతున్నావా, గుడ్, ఈ లాస్య అంటే ఆ మాత్రం భయం ఉండాలే అంది. గోంగూర కట్టేం కాదు, నీ గొడ్లగూబ మొఖానికి భయపడి ఎవ్వరూ వెళ్ళడం లేదు, నేను నా ఫ్రెండ్ పెళ్ళికి వెళ్తున్నా, మళ్ళీ రేపు ఈవినింగ్ వచ్చేస్తా, అయినా నీకు నా గురించి ఎందుకు, ఇంకేం పనిలేదా నీకు అంది కావ్య. నిన్నిక్కడి నుండి పంపించడమే నా పని, నీకు తెలుసు కదా బావతో నాకు పెళ్లి జరగబోతుందని, ఇక నీకు ఇక్కడేం పని, అటు నుంచి అటే మీ ఇంటికి వెళ్ళిపో, ఇంకెప్పుడు ఇటు రాకు, బావకు నేను చెప్తానులే అంది లాస్య. అబ్బచ్చా, నువ్వు చెప్తే నేను రావడం మానేస్తానా, మీ పెళ్లి జరగబోతుంది కానీ ఇంకా జరగలేదు. You know one thing, నేను ఇంకా ఆయన భార్యనే, నన్ను ఇంట్లోకి తీసుకుని వచ్చింది మీ బావ, మీ బావే స్వయంగా నన్ను మా ఇంటికి తీసుకుని వెళ్తేనే నేను వెళ్తా, అప్పటి వరకు ఇక్కడే ఉంటా ఆయన భార్యగా, ఎనీ డౌట్స్ అంది కావ్య. సరే, నువ్వు కోరుకున్నట్లే మా బావే నిన్ను మీ ఇంటికి తీసుకెళ్లేలా చేస్తా, రెడీగా ఉండు అంది లాస్య. సరే చూద్దాం, నేను మా ఇంటికి వెళ్తాను, నువ్వే మీ అమ్మతో కలిసి మీ ఇంటికి వెళ్తావో అదే చూద్దాం అంది కావ్య. అప్పటి వరకు గుమ్మం దగ్గర నిలబడి వాళ్ళ మాటలు వింటున్న కృష్ణ, వామ్మో ఏంటిది, దాన్ని ఇలా వాయించేస్తుంది, వీళ్ళిద్దరూ శత్రువుల్లా ఛాలెంజ్ చేసుకుంటున్నారే, ఇప్పుడు అక్కడికి వెళ్తే నాతో ఆడుకుంటారు అనుకుని బయటికి వెళ్ళిపోయాడు. అమ్మ చెప్పినట్టు నీకు నోరు బాగానే ఎక్కువే, నువ్వు తలకిందులా తపస్సు చేసినా నన్ను ఇక్కడ నుండి పంపించలేవు, నీకు నా గురించి పూర్తిగా తెలీదు, నువ్వు వెళ్ళకపోతే వెళ్తాలే, వెళ్ళేలా చేస్తా అంది లాస్య. నీ ఇష్టం వచ్చింది చేసుకో, నిన్ను ఆపే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ, ముందు నా దారికి అడ్డులే, నేను వెళ్ళాలి అని బ్యాగ్ తీసుకుని కార్ దగ్గరికి వెళ్ళింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.